హరించి వేస్తుంది పరమాత్మ యొక్క నామము. ఇది తప్ప మరొక మార్గము లేదు. ఊరికే ఉపదేశాలు చెప్తే సరిపోదు, దానికేదో ఉదాహరణ చూపించాలి. దానికోసమని ఒక ఉదాహరణ చూపించాడు, అదే అజామిళోపాఖ్యానము అని. అజామిళుడు పేరు కూడా ఎంత అందంగా పెట్టాడండి వాడికి. అజామిళ ఎవడు వాడు? ఒక బ్రాహ్మణ వంశంలో జన్మించినవాడు. తండ్రి గారు ఒరే నాయన హోమానికి సమిధలు అయిపోయాయిరా, సమిధలు పట్టుకురారా అంటే అడవికి వెళ్ళాడు సమిధలు తేవడానికి. అప్పుడే కొత్తగా పెళ్ళైన వాడు సమిధలు తేవడానికి అడవికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరో ఆటవిక దంపతులు ఎవరో ఇద్దరు కనపడ్డారు. వాళ్ళు మత్తిల్లి తాగేసి ఇష్టం వచ్చినట్టుగా సంచరిస్తుంటే అలా చూడగానే వీడికి బుద్ధి భ్రంశం అయిపోయింది. బుద్ధి భ్రంశమై ఇల్లు వాకిలి తండ్రి భార్య అందరినీ మర్చిపోయాడు. మర్చిపోయి వెళ్ళి ఆవిడతోటి కలిసి జీవించడం ప్రారంభం. ఆవిడేందు సంతానానికి అన్నాడు. ఇంకా అదే కనుక వాడి పేరేం పేరు పెట్టారు? అజామిళుడు. అజామిళుడు అంటే చాలా అందమైన అర్థం. ఆ శబ్దాన్ని విడదీసాం అనుకోండి, అజ ప్లస్ అమిల. అజ అంటే పరమాత్మ, అమిల పరమాత్మతోటి కలవనివాడు, అసలు పరమాత్మని ధ్యానము చేయనివాడు. అజా ప్లస్ మిల, అజా అంటే ప్రకృతి, దానితో కలిసినవాడు, ప్రకృతితో కలిసి ఉండేవాడు సంసారంలో మునిగిపోయాడు. వాళ్ళని పోషించాలంటే దారులు కొట్టాలి, దారులు కొట్టేవాడు. ఇలా అడవిలో బతుకుతున్నాడు. ఎప్పుడో ఒకసారి ఒక మహానుభావుడు ఎవరో ఒక ఆయన వాళ్ళ ఆవిడ మంచినీళ్లు ముంచుకోవడానికి వెళ్ళిన ఆవిడ ఈ సాధువు గారిని చూసింది. ఈ సాధువు గారు మహానుభావులా కనబడయ్యా, మా ఇంటికి రండి కొంచెం, ఇంత మజ్జిగైనా పుచ్చుకుందరు కానీ అని అనగానే సరే అన్నట్టు వెళ్ళాడు. ఆయన మహానుభావుడు, యోగి పొంగవుడు కనుక వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వచ్చాడు. ఏదో ఈవిడ పాదాలు కడిగింది, లోపలికి తీసుకొచ్చింది, ఆయన కూర్చోబెట్టింది, గ్లాస్ తోటి మజ్జిగ ఇవ్వబోతుంది. ఇంతలో అజామిలుడు ఎక్కడికో వెళ్ళాడు, వాడు వచ్చాడు. చూడగానే వాడికి ఒక్కసారి ఒళ్ళు మండిపోయి, నేను కష్టపడి సంపాదిస్తే నువ్వు ఇలా ఖర్చు పెడతావా అని అసలు నా నా ఎదుట పడడానికే భయపడతారు. అలాంటిది మా ఇంటికి వచ్చావంటే నీకెంత ధైర్యం అయ్యా అని ఏదో మాట్లాడబోతున్నాడు. ఆ భార్య వచ్చింది. భార్య వచ్చి గద్దించింది గట్టిగా, కొంచెం ఆవిడకి భక్తి ఎక్కువే కనుక గద్దించింది. ఎప్పుడు బతికింతేనా, దారులు కొట్టడం, ఒకరిని ఏడిపించడం, ఎప్పుడైనా ఎవరికైనా మనం పెట్టామా, అందరి దగ్గర నుంచి దోచుకురావడం తప్ప ఏదో మన మహాపురుషుడు అడవిలో తారసిల్లాడు ఇంతకాలానికి ఒక గ్లాసుడు మజ్జిగిస్తే మన బా బ్రతుకు బాగుపడుతుంది కదా అని ఏదో చెప్పేటప్పటికి ఎవడంటే గిట్టకపోయినా భార్య అంటే ఇష్టమే, ఆవిడేం చెప్పినా వింటాడు ఈయన కనుక అయితే సరే అన్నాడు. పుచ్చుకోండి మజ్జిగ అన్నాడు. ఇప్పుడు ఈయన నేను మజ్జిగ తాగను అన్నాడు. ఏ ఎందుకు తాగరండి? నాకు మాట ఇస్తే తప్ప నేను మజ్జిగ తాగను అన్నాడు ఈయన. అప్పుడు ఆవిడ పూర్ణ గర్భిణి ఆ భార్య. ఆ సమయంలో చెప్పండి ఏం కావాలి అడిగాడు. ఏమీ లేదు, ఆ పుట్టే కుమారుడికి భగవంతుడి పేరు నారాయణ అని పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటానంటే మజ్జిగ తాగుతాను, లేకపోతే తాగనన్ను. అనగానే ఓ సింతే కదా, ఏం పోయింది కనుక ఇప్పుడు ఎన్ని తగువులండి. ఆ అత్తగారికి ఓ పేరు ఇష్టం, మామగారికి ఓ పేరు ఇష్టం, ఈయనకో పేరు ఇష్టం, భార్యకో ఓ పేరు ఇష్టం. మరి ఇన్ని పేర్లు పెట్టాలంటే చేంతాడంత పేరు అయిపోతుంది. కనుక ఏవో అన్నీ పొడక్షరాలు ఉంటాయి కదా, పొడక్షరాలు అన్నీ పెట్టేసి చివరి మాత్రం నచ్చిన పేరు పెట్టుకుంటారు. ఎందుకంటే పిలిచేది ఆ పేరుతోటి కదా, కనుక ఆ పేరు పెట్టుకుంటారు. అలాగే పేరే కదా పెడదాం అనుకున్నాడు, నారాయణ పేరు పెట్టి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఆయన జీవితం మారిపోవడానికి ఒక మహాపురుషుడు ఆ ఇంట్లోకి అడుగు పెట్టాడంటే వాడి జీవితం మారిపో. నూరేళ్ళు గడిచిపోయి ఓ ఆటలు పాటలు పిల్లలు ఆటలు చూసుకుంటూ వీడు నూరేళ్ళు గడిచిపోయాయన్న సంగతి కూడా గుర్తించలేదు. నూరేళ్ళు గడిచిపోయిన తర్వాత యమధర్మరాజు గారు భటుల్ని పంపించాడు. వీడు గట్టి ప్రాణంటే కనుక వీడిని పట్టుకురావడానికి ఒంటిగాని పంపిస్తే లాభం లేదనుకుని పంపించాడు భటుల్ని. ఆ భటులు వచ్చారు. వచ్చి వాళ్ళు ప్రాణాలు లాగుతారు. వీడికి ఇంకా ఉండిపోదామని కోరిక కనుక ఆ ప్రాణాలు లాగుతుంటే మరి యమయాతనలు అంటారు కదా, బాధపడుతున్నాడు. బాధపడుతూ ఆ దగ్గరకుంటుంటే నారాయణ అన్నాడు. అనగానే విష్ణుభటులు అక్కడికి వచ్చి ఆ పాశములను తాము ఛేదించేశారు. యమభటులు, ఎవరు మీరు? ఇంతవరకు ఎప్పుడు మాకు ఇలా జరగలేదు, ఎవరినైనా సమయం అయిపోయిందంటే తీసుకెళ్ళిపోవడమే, మీరెవరు వచ్చి ఇలా ఖండించారు అని. మీరెవరు అని అడిగారు వాళ్ళు. మేము యమభటులం అండి. ఆహా, అంటే యమధర్మరాజు అండి ఆయన. ఏం చేస్తారు? ధర్మాన్ని పాలిస్తామండి. ధర్మం అంటే నారాయణ వేదం, వేదం చెప్పినదే ధర్మం, వేదం అంటే నారాయణుడు అని చెప్పారు వాళ్ళు. నిజమే, కానీ వీడు మరణించే సమయంలో ఇంకా చివరి సమయంలో నారాయణ అన్నాడు. ఎలా ఉంది అజామిళుడి సంగతి? ప్రాణాలు ఇంకా శరీరం నుంచి పైకి లాగేలేదు వాళ్ళు, ఈ మధ్యలో ఉంది, అటు ఇటు కాని దశలో ఉన్నాడు వీడు. కనుక వీడికి యమభట్లు కనబడుతున్నారు, విష్ణు భట్లు కనబడుతున్నారు, వీళ్ళ మాటలు వినబడుతున్నాయి. ఎవరండి మీరు అని అడగడం, మేము విష్ణు భటులం, నారాయణ అన్నాడు. కనుక నారాయణ అంటే వాడేం మీ దేవుణ్ణి పిలవలేదండి, వాళ్ళ అబ్బాయిని పిలుచుకున్నాడండి అని. ఎవడని పిలిస్తేనే ఆ పేరుకి అసలు హక్కుదారుడు మా స్వామి. కనుక మిగతా వాళ్ళందరికీ ఆ పేర్లు పెట్టినా ఆ పేరు ఎవడికి చేరుతుంది? పరమాత్మకే చేరుతుంది. కనుక శ్రీమన్నారాయణుని స్మరించినట్లే. ఎలా అవుతుందండి? వాడేం భక్తిగా పిలిచాడా? వాడేదో బాధగా కొడుకుని పిలుచుకున్నాడంటే ఒరే నాయన అదే.